రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన రోజా, చామంతి, బంతి, చాక్లెట్ చామంతి ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇకపోతే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 50 రూపాయలు, వైలెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 40 నుండి 60 రూపాయలు. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి కిలో 35 నుండి 45 రూపాయల వరకు కూడా పూర్ణిమ వైట్ పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 40 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోట మార్కెట్లో కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు కిలో వచ్చేసి 30 రూపాయలతో ఉండి లాస్ట్ 70 రూపాయలు, 80 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రము 80 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక అరకాసి వచ్చేసి 90 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. కొద్దిగా ఉండడం వల్ల, కొద్ది డిమాండ్ ఉండడంతో 90 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూల ధరలోని భారీగా తగ్గిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 22 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మనకు శాంపల్ కటింగ్ మాత్రమే 20, 22 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. రైతులందరూ కూడా గమనించగలరు. శాంపల్ పూలు మాత్రమే 20, 22 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి వికోటా మార్కెట్లో. ఇక ఎక్కువగా సేల్స్ లేనందువలనే ఈ రేట్లోనే భారీగా తగ్గిపోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 30 రూపాయలతో ఉండి 50 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 40 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇకపోతే ఐశ్వర్య చామంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 60 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. పూర్ణిమ ఎల్లో వచ్చేసి 30 రూపాయలతో ఉండి 35, 40 రూపాయల వరకు కూడా పూర్ణిమ ఎల్లో పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 30 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు నంగిల్ మార్కెట్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 60 రూపాయలు. ఇక అరకాసి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు నంగిల్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చి 15 నుండి 16, 17 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు 1-2 బ్యాగులు మాత్రము 18, 19 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఏమైనప్పటికీను ఈరోజు నంగిల్ మార్కెట్లో రేట్లు వచ్చేసి మనకు 15 రూపాయలతో ఉండి 20 రూపాయల ధర లోపలనే కూడా నంగిల్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రమే 20 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 15 రూపాయల లోపలనే కూడా నంగిల్ మార్కెట్లో ఈరోజు అమ్మడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 45 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి 35 రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి 35 నుండి 40 రూపాయలు, ఇక ఐశ్వర్య వచ్చేసి 55 నుండి 65 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ విషయానికి వచ్చేసరికి 30 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా పూర్ణిమ ఎల్లో పోవడం అయితే జరిగింది. పూర్ణిమ వైట్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 50 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే 30 రూపాయలతో ఉండి 35 రూపాయల దాకా కిలో అరకాసి పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 17 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 18 రూపాయల వరకు కూడా ఈరోజు కోలార్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 20 నుండి 25 రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి 20 నుండి 30, ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 30 నుండి 32 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వచ్చేసి 40 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 30 రూపాయలు, ఇక ఐశ్వర్య చామంతి మాత్రము 50 నుండి 55 రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో, చిక్బలాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగిందండి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు, ఇక అరకాసి వచ్చేసి వచ్చిందన్న మనకు 30 రూపాయలతో నుండి 45 రూపాయలు కూడా కిలో అరకాసి రోజా పూలు పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 15 నుండి 16 రూపాయలు ఎల్లో కలరు, 17, 18 రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఈరోజు మనకు ఫిక్స్ రేట్ అనేది ఏమరా అంటే మనకు ఈరోజు 15 రూపాయల నుండి 20 రూపాయల ధర లోపల మాత్రమే ఈరోజు బంతిపూలు అన్ని మార్కెట్లోనూ పోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. సేల్స్ లేనందువలన ఈ రేట్లు భారీగా తగ్గాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు నంగిలి, కోలారు, చిక్బలాపూరు, వికోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ ఏ మార్కెట్లో ఏ ధరలు వెళ్తున్నాయో ప్రత్యేకంగా రైతుల కోసమే ఈ వీడియోస్ అనేది చేయబడుతుంది. రైతులు, వ్యాపారస్తులు అంతా చూసిన తర్వాత మన ఛానల్ కోసం దయచేసి లైక్, షేరు, సబ్స్క్రైబ్, వేరే ఇంకేమీ కోరుకునేదండి. నమస్కారం.
7 రూపాయలు, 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 9 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 12 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు. గోపాలప్ప 4 మూట్లు రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు.
23 రూపాయలు టాప్ పోయా, 20 పోతా ఉంది దానిపైన.
15 రూపాయలు, 20 రూపాయలు, 21 రూపాయలు, 21 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, 22 రూపాయలు, రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 20 రత్న 8 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, గోపాల రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు కంపెనీ.
ఉందనా?
50, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు. చూసుకో పిన్న చూసుకో. 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50, 50 రూపాయలు, 50. 10 రూపాయలు, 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 పెంచి 5 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, ఓయ్ 60 రూపాయలు, పూలు బాగున్నాయి చూడు. 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, 65 రూపాయలు, సురేష్ 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 90 రూపాయలు, 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 100 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 70, 60 నీకంటే 80, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80, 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 80 రూపాయలు, 40, 40 రూపాయలు, సురేష్, 40, 40 రూపాయలు, 40, 40 రూపాయలు, 40, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 5, 75 రూపాయలు, 75, 75 రూపాయలు చేశాను. నా 50, 60, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు రోజుల్లో, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 75, 75, 75, 75 రూపాయలు, 75, 75 రూపాయలు పోబొమ్మ. 50, 60, 70, 75, 75, 75 రూపాయలు, 75, 75 రూపాయలు, 75, 75, 75, 75, 75 రూపాయలు, 75, 75 రూపాయలు, రూపాయలు, 80, 80 రూపాయలు, 80, బెస్ట్, 80, 85. ఏమంటే మనిషి అనుకోలేదా? 85 రూపాయలు సురేష్ రాసుకో. 50, 60, 70, 75, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, రూపాయలు, 75, 50, 60, 70, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు, 80, 80 రూపాయలు.